Mass Tv news కి స్వాగతం. నంబుల పూలకుంట మండల కేంద్రంలో ఉన్న కేజీబీ పాఠశాలలో సమస్యలు పునరావృతం కాకూడదని మండల విద్యాధికారులు గోపాల్ నాయక్, సుబ్బిరెడ్డి కేజీబీ సిబ్బందికి ఆదేశించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారులు శుక్రవారం ఎన్పీ కుంట కేజీబీవీ పాఠశాలను పరిశీలించారు. బాలికలకు వడ్డించే భోజనం మెనూలను పరిశీలించారు. ఫ్యాన్లు, వాటర్ ట్యాబ్లు, బాత్రూంలో కుళాయిలు ఉన్న సమస్యలను బాగు చేయాలన్నారు. నాన్ టీచింగ్ టీచర్ సమావేశం చేశారు. కేజీబీవీ సిబ్బందితో మండల విద్యాధికారులు మాట్లాడుతూ విధుల పట్ల సమయ పాలన పాటించి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించి పాఠశాలకు మంచి పేరు తేవాలని సూచించారు. అలాగే మీ మధ్య ఉన్న సమస్యలను మరోసారి పునరావృతం కాకూడదని పలు సూచనలు ఇచ్చారు. బాలికలకు ప్రభుత్వం నుంచి సరఫరా అవుతున్న బియ్యం, బ్యాళ్లు, కూరగాయలు, పాలు తదితర వస్తువులు పక్కాగా నమోదు చేసి ఉన్నతాధికారులకు రోజువారీగా పంపాలని సూచించారు. పాఠశాలలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ సరెండర్ చేశామన్నారు. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా పావనికి బాధ్యతలు అప్పగించాలని అధికారులు ఆదేశించారన్నారు. దీంతో ఇన్ఛార్జ్ బాధ్యతలు పావనికి శుక్రవారం అప్పగించినట్లు అధికారులు తెలిపారు.
ఓకే, మరి మీరు చెప్పిన అర్థం అనుకుంటాను మీ అందరికీ కూడా. సో ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది ఇమ్మీడియట్గా అమలేకి రావాలి. ఏదో మామూలుగా వచ్చినాలే, చెప్పారులే, ఇంతేలే, ఇలాంటి పరిస్థితిలో ఏ టీచర్ కూడా మీరు ఉండకూడదు. ఉంటే డెఫినెట్గా రాత్రి చెప్పడం దేవుడు గారు చెప్పడం ఏంటంటే ఇమ్మీడియట్గా జనరేషన్. ఎందుకంటే ఇది ఇష్యూ అయితే ఒకసారి అంటే పొరపాటు ఉంటున్నాం, పదే పదే మనం చేసుకుంటూ పోయినామంటే అది మన తప్పు.
ఏడబ్బా ఏడున్నావు?
కాబట్టి మీరు అందరూ చెప్తున్నామా, బాగా గుర్తుపెట్టుకోండి.
కేజీ ఉన్నానబ్బా.
ఏదైతే ఈరోజు మనం డిస్కస్ చేసామో, ఏ ప్రాబ్లమ్స్ అయితే నేను చెప్పానో సార్ నేను కలిసి వాటిని మీరు ఇమ్మీడియట్గా మీరు అందరూ సహకరించుకొని రెక్టిఫై చేయాలా. పిల్లలకి విద్యాపరంగా మనం అభివృద్ధి సాధించాలా. ఇంకొకసారి మన కేజీబీకి సంబంధించి ఎలాంటి అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఎవరైనా కావచ్చు, అది పేపర్ కావచ్చు లేకపోతే ఇంకోరు ఇంకోరు కానీ రాకూడదు. రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరూ. ఓకే, మరి ఈరోజు మీటింగ్ విశేషాలు ఒకసారి నేను చదువుతాను, చెప్పాను, ఒకసారి వినండి పాయింట్ వైజ్
అందరూ అందరూ వినండి, ఒక్క వినండి. మళ్ళీ ఎవరు మాకు తెలియదు అని
అనేది లేదు.
సారు ఏమేమి చెప్పినారో అందరూ ఉండే వాస్తవాలు చెప్పారు.
దీంట్లో మొట్టమొదటిది ఏంటంటే మీ ఎస్ఓ ఎవరైతే ఎంతవరకు ఉన్నారో మేడం గారు, సో ఆమెని DO madam గారు ఆఫీస్కి అటాచ్ చేశారు.
ఏడ ఫయాజు కేజీ meeting.
ఇన్ఛార్జిగా మీ సీనియర్ టీచర్ పావని మేడం గారిని ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఆమెకి ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు. సో ఈ రోజు నుండి మీ ప్రిన్సిపల్గా పావని మేడం గారు వ్యవహరిస్తారు. సో అదొకటి. రెండోది, మనం ఇక్కడ మీ క్లాస్ రూమ్స్ అన్ని అబ్జర్వ్ చేసాం. క్లాస్ రూమ్స్ చక్కగా ఉన్నాయి, అన్ని రూమ్స్లో ఫ్యాన్స్ ఉన్నాయి, అన్ని రూమ్స్లో లైట్స్ ఉన్నాయి, చక్కగా పిల్లలు ఉన్నారు. చేయాల్సిందల్లా మనం వాళ్ళకి అర్థవంతమైనటువంటి ఎడ్యుకేషన్ని ఇవ్వాలి. క్లాస్ రూమ్స్ వరకు బాగుంది.
ఇక ఎండిఎం అబ్జర్వ్ చేసాం. సో ఈరోజు ఎండిఎం బాగుంది. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ చేయాల్సింది ఆ డైనింగ్ హాల్లో ఫ్యాన్స్ రిపేర్ ఉన్నాయి. పది ఫ్యాన్లు ఉన్నాయి, ఐదు ఫ్యాన్స్ కొద్దిగా రిపేర్ ఉన్నాయి. ఆ రిపేర్ అని డివి మేడం గారు ఏం చెప్పారంటే వాళ్ళ దగ్గర ఫండ్ ఉంటుంది, ఆ ఫండ్తో వాళ్ళు రిపేర్ చేయించుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అదే మీకు చెప్తున్నాను. ఒకసారి మీకు ఏమన్నా డౌట్ వస్తే ఆ ఫండ్స్ సంబంధించి డౌట్ వస్తే మీ జేసీడీఓ గారు మేడం గారితో మాట్లాడండి ఎలా అని చెప్పి అడగండి, చేసి వాటిని రెక్టిఫై చేసుకోవాలి.
అడగండి, ఆ ఫండ్స్ గురించి కూడా అడగండి, అక్కడ పైన అడగండి. ఇవన్నీ రాసినారు సార్ వాళ్ళు, మేము ఏం చేయాలని అడగండి.
ఎందుకంటే డైనింగ్ హాల్లో ఫ్యాన్స్ అన్నీ తిరిగితే ఆ ఈగ కానీ దోమ కానీ లేకుండా ఉంటుంది.
మేము కస్తూరిబా పాఠశాలని ఎంఈఓలు ఇద్దరము కలిసి ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు పాఠశాలలోనే ఉండి మొత్తం పాఠశాల చుట్టూ ఆవరణము అంతా కూడా పరిశీలించడమైనది. మా పరిశీలనలో అన్ని తరగతి గదులు చూడడం జరిగినది. డైనింగ్ హాల్ కూడా చూడడం జరిగినది. కొన్ని చిన్న కొన్ని చిన్న చిన్న ఫ్యాన్లు రిపేర్ ఉన్నాయి, వాటర్ ట్యాబులు రిపేర్ ఉన్నాయి, వెనకల టాయిలెట్ బాత్రూంలో కొన్ని రిపేర్ ఉన్నాయి, చుట్టూ గడ్డి ఉంది. దానికి అన్ని దానిలకు కూడా మేము ఖచ్చితంగా మీకు ఏదన్నా ప్రొవైడ్ ఉంటే, డబ్బులు ఉంటే ఆ డబ్బుల్లో మొత్తం క్లీనింగ్ చేపించేసి ఆ చిన్న చిన్నవన్నీ కూడా రిపేరీ చేసుకోమని సూచించడం జరిగినది. తర్వాత ప్రతి మెనూ కూడా రికార్డెడ్గా రోజువారీగా ఒక అక్కడికి ఉండే ఇన్ఛార్జ్ టీచర్ని అప్పగించి ప్రతి ఒక్కటి కూడా రికార్డెడ్ చేయమని ఎస్ఓ కొత్తగా తీసుకున్నటువంటి ఎస్ఓ పావని మేడం గారికి మరియు అందరి ఉపాధ్యాయులు కూడా సూచించడం జరిగినది. మేము కూడా ప్రతి తరగతిలో తిరిగి పిల్లలని ప్రతి ఉపాధ్యాయుని గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరిగినది. ఆ ఉపాధ్యాయులు కూడా తరగతి వారీగా కాల నిర్ణయం టైం టేబుల్ ప్రకారంగా బోధించవాలని సూచించడం జరిగినది. మరియు మధ్యాహ్న భో ప్రొద్దున్నే టిఫను మరియు మధ్యాహ్న భోజనంలో పిల్లలందరిలో కలిసి మేము కూడా భోజనం కూడా ఇక్కడ తినడం జరిగినది. భోజనం అయితే ఈరోజు చాలా బాగానే ఉన్నది. ఇంకా కొంచెం రుచికరంగా బోధించాలని ఆ వంట మనుషులని అక్కడ ఉండే ఇన్ఛార్జ్ టీచర్ని ఉపాధ్యాయులందరూ కూడా సూచించడం జరిగినది. తర్వాత ఉపాధ్యాయులందరినీ కూడా మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరినీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ పాఠశాలని మంచి పేరు తేవాలని కూడా ఆ సమావేశంలో అందరికీ కూడా మేము సూచించడం జరిగినది. ప్రతి మెనూ కూడా గవర్నమెంట్ నుంచి ఉంటే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పాటించవాలని సూచించడం జరిగినది. తర్వాత బియ్యం కానీ బ్యాళ్ళు కానీ అవన్నీ కూడా పైనుంచి వచ్చేటి ప్రభుత్వం నుంచి వచ్చేటివన్నీ కూడా రోజువారీగా రికార్డ్ చేసుకొని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత మెనూ తీసుకున్నామనేది కూడా రికార్డ్ చేయమని ఆ ఎస్ఓ గారికి మేము సూచించడం జరిగినది. తరువాత ఎస్ఓ గారు ప్రతి టీచర్కు బాధ్యత వహించి ఆ బాధ్యతలో ఏ ఏ విషయాలు వాళ్ళకి అప్పగించాలో అవి అప్పగించి వాళ్ళతో సంతకం చేయించుకొని ఆ బాధ్యత అనేది పై జిల్లా అధికారులు కూడా రోజువారీగా చెప్పమని సూచించడం జరిగినది.